Audio Jungle.
నమస్కారాలు. మరి ఎమ్మెల్యే గారు అయితే మమ్మల్ని చూస్తే, మేము సర్పంచ్ గెలిచిన సంధి మమ్మల్ని చూస్తే మాత్రం ఓర్వలేకపోతుంది. మేమైతే ఊర్లో ప్రతి ఒక్క పని, ప్రభుత్వం పెట్టిన ప్రతి ఒక్క పని ప్రతి ఒక్కటి చేసుకుంటూ వచ్చిన. నేను డంపింగ్ యార్డ్ చేసిన, శ్మశాన వాటిక చేసిన, రైతు వేదిక చేసిన, శ్మశాన వాటికల సీసీ రోడ్లు, విగ్రహం, మా మామయ్య పేరు మీద అయితే మా గ్రామ ప్రజలు వైకుంఠ రథం కోసం అయితే ప్రతి ఒక్కరు 5,000 పెట్టి ప్రతి ఒక్కరు తెప్పించుకుంటారు అని మాతోడు వచ్చి చెప్తే నేను 15 లక్షలు పెట్టి ఈరోజు మా ఊర్లో వైకుంఠ రథం మా మామ పేరు మీద తీసి ఇచ్చిపెట్టిన. నేను గ్రామంలో ఏం పని చేయట్లేదు, సీసీ రోడ్లు పోసిన, షటర్లు కట్టిన, మోరీలు కట్టిన. మరి ఇప్పుడు ప్రతి ఒక్కరు ఈయన మేము పని చేయలేదని, నువ్వు ఎమ్మెల్యేగా ఉండి 10 సంవత్సరాల సంధి ఏం పని చేసినావు? నేను సర్పంచ్కి ఎక్కి 5 సంవత్సరాల సంధి నేను ఎంత పని చేసినావు? ఊళ్ళోకి రా, మీరు ఎమ్మెల్యే అయితే రారా పోరా కొడుతున్నావు ఎందుకమ్మా? నీకు ఎట్లా కొడుతున్నావు? షోప్ టాప్లు ఎవరు ఇస్తారు నీకు? మేము ఇస్తున్నామా, నువ్వు ఇస్తున్నావా? 2016లో 3 శిలాఫలకాలు పెట్టినావు ఏ అంగన్వాడీ స్కూళ్ళకు. ఇంతవరకు ఒక అంగన్వాడీ గిన నువ్వు కట్టలేదు. షోప్ టాపులు మేము ఇస్తున్నామా, నువ్వు ఇస్తున్నావా? నీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే బాగుండదు. ఒక మహిళా సర్పంచ్నని నువ్వు అట్లా ఎందుకు చేస్తున్నావు? కనిపిస్తలేదా నీకు? డబ్బులు ఉంటే నువ్వు దగ్గర పెట్టుకో. నువ్వు ఎట్లా పడితే అట్లా అంటే ఇంకోసారి మాత్రం ఊకోవు, ఊకునేదే లేదు. నీకు ఎందుకంత అహంకారం? నీకు ఆ కళ్ళ కనిపిస్తలేమో, అంత ఓర్వలేకపోతున్నావా? ఎట్లా అనిపిస్తున్నా నీ కంటికి? అంతగానమా నువ్వు తిట్టేది? ఊర్లోకి రా, నీకు ఊర్లకు రానికి సంవత్సరానికి ఒకసారి అన్న రావు. నేను ప్రతిరోజు ఊళ్ళో సమస్య ఏందో నేను తెలుసుకుంటున్నా. ఊళ్ళో అయితే ఆపద సమస్య ప్రతి దానికి నేను తిరుగుతున్నా. నువ్వన్నట్ల రోడ్డు మీద పడి కారేసుకొని ఊరుకుతా ఉంటావు. నీ లెక్క మేము చేస్తలేము ఈ రోజు పనులు. ఊళ్ళో ఎంత పని చేస్తారు గ్రామ ప్రజలు అందరూ చూస్తున్నారు. ముగ్గురు అంగన్వాడీ టీచర్లు గినా అంగన్వాడీ స్కూల్ కోసం నీ కోసం నీ దగ్గర అంతా వచ్చి వస్తే కట్టించపో అన్నావు. కనీసం కట్టనని కట్టినవా? మొన్న ఏది ఫంక్షన్ హాల్కు కోటి రూపాయలది ఫంక్షన్ హాల్ కడతానని అంటే గిన మా గ్రామ పంచాయతీ నుంచి గిన తీర్మానం ఇచ్చిన. దీన్ని నీకు దేనికి తీర్మానం ఇవ్వలే? నువ్వు ఊళ్ళ కోసం నువ్వు పని చేస్తా నేను వద్దన్నా నిన్నేమన్నా? ఏం వద్దనలేదుగా. అంతా మీ వార్డు నంబర్లే ఎవరిని వద్దన్నా? దేనికి తీర్మానం ఇవ్వలే? అన్నిటికీ షోప్ టాప్లు అన్నిటికీ శిలాఫలకాలు వేసి పెట్టినావు. ఒకటైనా కట్టినావా నువ్వు? ఒకటికినా కట్టలేదు. అనవసరంగా ఊరు ఊరు పట్టి ప్రచారం చేసినావు. ఈ ప్రచారం చేస్తే మాత్రం బాగుండదు. ఇప్పటికీ నీకు నేను చెప్పేదానికి కాదు, నీ స్థాయి వేరు, నా స్థాయి వేరు. నేను ఒక సర్పంచ్ని, నువ్వు ఒక ఎమ్మెల్యే. ఎమ్మెల్యే తీరు మాట్లాడు, బాగుండదు. ఇంకోసారి ఇట్లా అన్నావు అనుకో, నేను మస్తుగా మాట్లాడతా.
మొన్న మల్లపురంలో అన్నారు కదా, అక్కడ ఆయన ఏం చేయట్లేదు, చేతగాని దద్దమ్మ అని అన్నాడుగా, దానిపైన మీరు ఏమంటారు?
దద్దమ్మ
ఇదే అదే
అది దాని ఇప్పుడు కదా.